చెప్పిన నీ మొగుడు నా మా వాళ్ళ సాకలో మంగళ అట్లయినా కానీ నీకేమైనా క్వాలిఫికేషన్ ఉండే తల్లి, నువ్వు ఏ క్వాలిఫికేషన్తో వచ్చి నువ్వు బీసీలను మాట్లాడుతున్నావు, మీ అయ్యే ఇంటికాడ పోయి కూర్చో అని చెప్పని కరెక్ట్ చెప్పినావు. ఇప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు మా జర్నలిస్ట్ మిత్రులకు కావాలనే యంగ్ journlist నేను పిలిచిన, పెద్దోళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ మన సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు పెద్ద పెద్ద అంశాలను చాలా అంటే ఒక గ్రంథాన్ని ఒక నాలుగైదు ముక్కలలో చెప్పగలిగేటువంటి నిష్ణాదం మీకున్నది కాబట్టి సమయస్ఫూర్తి మీకు ఎట్లా ఉంటుంది. మా విఠల్ను ఫస్ట్ మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. చీకటి వాడే టైం అవుతున్నది.
ముందుగా ఈ మీటింగ్ కండక్ట్ చేసినందుకు పృథ్వీరాజ్ అన్నకి హృదయపూర్వక పాదాభివందనాలు. కులం కులం మాట్లాడుకుందాం ఇక, ఎందుకంటే ఎక్కడో చోట లైన్ గీయాల్సిందే. అసలు విలన్ ఎవడు, హీరో ఎవడో తెలుద్దాం. ఇప్పుడు సమాజంలో జరిగే సంఘర్షణ అంతా వాటాల కొట్లాటే. ఆదిమ మానవ నుంచి నేటి వరకు భవిష్యత్తులో వాటాల కొట్లాట జరగనంత వరకు ఒక అమ్మకి ముగ్గురు కొడుకులు ఉంటే చాక్లెట్ కోసం ఎట్లా కొట్లాడుకుంటారో, సింపుల్గా మా నాన్నకి ముగ్గురు అన్నదమ్ములు ఉంటే ముగ్గురికి మూడు పది ఎకరాలు మా తాత ఇచ్చిండు. మా పెదనాన్న ఒక్కడే ముప్పై ఎకరాలు చూసుకుంటా అంటే ఊకోం కదా. సింపుల్గా ఇది ఇది కూడా అలాంటి పంచాయతీ. కొన్ని సైంటిఫిక్ అంశాలు మన దృష్టికి తీసుకొద్దాం. ఎస్సీ వర్గీకరణ అనేది ఏ విధంగా చట్టబద్ధం, ఏ విధంగా రాజ్యాంగబద్ధం, ఏ విధంగా న్యాయబద్ధం. ఊర్లో కామన్ సెన్స్, ధర్మము న్యాయం అనేది ఉంటుంది. చదువుకొని ఎల్లయ్య మల్లయ్యకి అడిగినా కూడా అది ధర్మం పాటించాలయ్యా, న్యాయం పాటించాలంటారు. న్యాయం అనేది లీగల్ అంశం. ఫస్ట్ ఇప్పుడు నేను తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు జేఎన్యూలో మూవ్మెంట్ పెట్టడానికి నేను మా వసంత్ మేము ఢిల్లీ వెళ్ళినప్పుడు మేమంతా తెలంగాణ అని తిరుగుతుంటే మా దగ్గరికి వరల్డ్ సోషల్ ఫోరం నుంచి కొంతమంది సోషల్ స్కాలర్స్ వచ్చారు. వాళ్ళు వచ్చి మందకృష్ణ ఆది మాదిగ గారి మూవ్మెంట్ గురించి అడగడం జరిగింది. అంటే ఏమో మేము తెలంగాణ గురించి ఇంత కొట్లాడుతుంటే మీరెవరు అమెరికా వాళ్ళు వచ్చి మాకు ఎంఆర్పిఎస్ మూవ్మెంట్ గురించి అడుగుతున్నారు ఏందన్నారు. తర్వాత మేము బాంబేలో వరల్డ్ సోషల్ ఫోరంకి వెళ్ళినాం. వరల్డ్ సోషల్ ఫోరంలో మేము తెలంగాణ గురించి చెప్పడానికి వెళ్తే అక్కడ కూడా మందకృష్ణ మాదిగ అన్న గురించి అడుగుతున్నారు, అసలు ఎవరైనా ఎంఆర్పిఎస్ మూవ్మెంట్ ఏంది అనేది. మాకు ఆశ్చర్యం వేసింది, అరే మేము తెలంగాణ గురించి ఇంత కొట్లాడుతుంటే మా గురించి ఎవరు పట్టించుకోవట్లే, ఇవి మందకృష్ణ మాదిగన్న గురించి ఎందుకు అడుగుతున్నారు అనేది. జేఎన్యూలో ఒక పది పిహెచ్డీలు అయినాయి, మీరు కావాలంటే రీసెర్చ్ చేయండి. ఈపీడబ్ల్యూలో ఆర్టికల్స్ వచ్చినాయి. ఎందుకంటే ఇది చట్టబద్ధం, న్యాయబద్ధం, ధర్మబద్ధం. ఇది నేను చెప్పేది కాదు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులోనే మందకృష్ణ మాదిగ అనే వ్యక్తి మూవ్మెంట్ స్టార్ట్ చేసినప్పుడు సామాజిక తెలంగాణ అనే నినాదం బయటకు వచ్చింది. మారోజు వీరన్న, మందకృష్ణ మాదిగ, ఈ ఇద్దరు వ్యక్తులు లేకపోతే తెలంగాణ ఉద్యమంలో సామాజిక న్యాయం అనే పదానికి అర్థం లేదు. ఒక డోలు దెబ్బ బెల్లి లలితక్కకు కానీ, ఒక చాకిరేవు కానీ, ఒక తుడుం దెబ్బ కానీ, ఒక మోకు దెబ్బ కానీ, ఇవన్నీ కూడా వచ్చినాయి సామాజిక తెలంగాణ అనే నినాదం నుంచి. సామాజిక తెలంగాణ అనే నినాదం మారోజు వీరన్న నుంచి, మందకృష్ణ మాదిగ నుంచి వచ్చినాయి. మీరు అందరూ ఇవాళ లంబాడి హక్కుల పోరాట సమితి కానీ ఇవన్నీ కూడా ఉద్యమాలు ఏ విధంగా వచ్చినాయంటే తెలంగాణ రాష్ట్రంలో సామాజిక న్యాయం అనే సూత్రీకరించిందే వీళ్ళిద్దరు. మారోజు వీరన్న సూత్రీకరిస్తే మందకృష్ణ మాదిగన్న బయటకు తీసుకొచ్చిండు. ఇది ఒక ఇరవై ఏళ్ళు తెలంగాణ పిచ్చోడుగా తిరుగుతున్న నాకు అనుభవపూర్వకంగా చెప్తున్నా. సైంటిఫిక్ స్టడీస్ జరిగినాయి దీని మీద. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణని వ్యతిరేకించే వాళ్ళు ఎవరు అంటే సామాజిక తెలంగాణ ద్రోహులు. ఇవాళ మనం డిక్లేర్ చేయాలి, ఎస్సీ వర్గీకరణని వ్యతిరేకించే వాళ్ళు ఎవరైనా కావచ్చు, సామాజిక తెలంగాణకి ద్రోహులు, సామాజిక న్యాయాన్ని దోచుకునే స్మగ్లర్లు వీళ్ళు, రాజ్యాంగ వ్యతిరేక శక్తులు. ఇవాళ supreme court full bench, constitution bench ఏడుగురు జడ్జీలు ఉంటే ఆరుగురు జడ్జీలు ఇది న్యాయబద్ధమైంది, చట్టబద్ధమైంది, ధర్మబద్ధమైంది, ఇప్పటికే డెబ్బై ఐదు సంవత్సరాలు నష్టపోయినరు, ఇమీడియట్ గా ఏ రాష్ట్ర ప్రభుత్వాలు ఆ రాష్ట్రాలు అక్కడున్న ఎంపరికల్ డేటా ప్రకారం వర్గీకరణ చేయమని రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చినాక కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారంటే వాళ్ళు ఖచ్చితంగా రాజ్యాంగ వ్యతిరేక శక్తులే. అదేవిధంగా వీళ్ళు ప్రజాస్వామ్య వ్యతిరేక మాఫియా. ఎస్సీ వర్గీకరణని వ్యతిరేకించేటోళ్ళు ప్రజాస్వామ్య వ్యతిరేక మాఫియాగా డిక్లేర్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది సామాజిక న్యాయాన్ని పాటించే మానవత్వాన్ని, మానవత్వ శక్తులకు వ్యతిరేకంగా ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తున్నారంటే వాళ్ళల్లో కనీసం మానవత్వం కూడా లేదన్నట్టు. ఇప్పటికే డెబ్బై ఐదు సంవత్సరాలు మాదిగా మాదిగ ఉపకులాలు దాదాపు ఎస్సీలలో యాభై తొమ్మిది కులాలుంటే కేవలం మాల మాదిగ మాత్రమే మనందరికీ తెలుసు. ఇంకా యాభై ఏడు కులాలు కనీసం పేరు చెప్పుకోవడానికి కూడా అవమానపడే కులాలకి ఈరోజు మాదిగ అనేది ఒకప్పుడు బూతు పదంలాగా తిట్టులాగా మన ఊర్లలో ఉంటే ఇవాళ మాదిగ అనే శబ్దానికి ఒక నిశ్శబ్ద విప్లవం లాగా మాదిగలకి ఆత్మగౌరవం కల్పించిన ఏకైక వ్యక్తి మందకృష్ణ మాదిగ. ఇవాళ ఒక చౌదరియో, ఒక రెడ్డియో, ఒక నాయుడో, ఒక వర్మనో, ఒక శర్మనో పేరు పక్కన పెట్టుకొని ఏ విధంగా తమ ఆత్మగౌరవాన్ని వ్యక్తీకరిస్తున్నారో ఒక మాదిగ అనే కులానికి ఆత్మగౌరవాన్ని కల్పించిన ఉద్యమాల సూర్యుడు మందకృష్ణ మాదిగ. మందకృష్ణ మాదిగని వ్యతిరేకించేటోళ్ళు ఉండొచ్చు, అనుకూలించేటోళ్ళు ఉండొచ్చు, కానీ మందకృష్ణ మాదిగ గారు సృష్టించిన చరిత్రను ఎవరు మర్చిపోలేరు. ఎందుకంటే ఇవాళ వికలాంగుల పోరాటం మందకృష్ణ మాదిగ చేస్తున్నప్పుడు నేను ఒక journlist గా స్వయంగా చూసిన, ఒక గుండె జబ్బు పిల్లలకి దిక్కు దిక్కుమొక్కు లేనప్పుడు ఆయన ఆ గుండె జబ్బు పిల్లలందరి తరపున ఆ రోజు అంబేద్కర్ విగ్రహం దగ్గర కూర్చొని ఆ రోజు రాజశేఖర రెడ్డికి వార్నింగ్ ఇచ్చి ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చింది ఆయన. నేను మందకృష్ణ మాదిగని డబ్బా కొట్టాల్సిన అవసరం నాకు లేదు. ఒక journlist గా నా ఇరవై ఐదేళ్ల పోరాటంలో ఒక నేను రిపోర్టింగ్ చేస్తున్నప్పుడు నిజాం కాలేజీ గ్రౌండ్ లో సాయంత్రం ఎనిమిది అవుతుంది, ఈ మీటింగ్ క్లోజ్ చేయాలనుకున్నప్పుడు ఇక క్లోజ్ చేసే లేదు, తాడో పేడో తేల్చుకోవాల్సిందే, తెల్లవారే దారకంగా ఇక్కడే కూర్చుందామంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా బెదిరించిర్రు, మందకృష్ణ మాదిగ అన్న ఉద్యమాన్ని ఏ విధంగా తొక్కేయాలని చూస్తే చావైనా రేవైనా ఈ నిజాం కాలేజీ గ్రౌండ్ నుంచి వదిలేది లేదని చెప్పినప్పుడు అక్కడి నుంచి ఒక నిశ్శబ్ద విప్లవం ప్రపంచం మొత్తం ఎదురు చూసింది.